స్పోర్ట్స్ ఇంజరీస్ అనగానే అందరికీ తెలిసేది స్ప్రెయిన్ అవ్వడము, స్ట్రెయిన్ అవ్వడం. బట్ అదే కాకుండా ఎన్నో మల్టిపుల్ ఇష్యూస్ రావచ్చు. కామన్గా చూసుకుంటే fractures, dislocations, shoulder dislocation, knee dislocation కానీ, ఫింగర్ డిస్లొకేషన్స్, ఫింగర్ ఇంజరీస్ ఇలాంటివి కామన్గా చూస్తుంటాం. ఇదే కాకుండా లిగమెంట్ ఇంజరీస్, ముఖ్యంగా నీలో, యాంకిల్లో, షోల్డర్లో ఈ లిగమెంట్కి సంబంధించిన ఇంజరీస్ కూడా కామన్గా చూస్తుంటాం. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కామన్గా మనం నెగ్లెక్ట్ చేసేది వార్మప్స్. వార్మప్స్ చేయని దగ్గర you are most prone to injuries. So ఎప్పుడు కూడా వార్మప్స్ చేసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్, స్ట్రెచెస్ చేసుకోవడం, తర్వాత post exercise workout, cool down అంటే రెస్టింగ్ ఫేజ్ అనేది కూడా ఇంపార్టెంట్ మజిల్స్ని మనం రికవరీ కావడానికి. ఇదే కాకుండా కొన్ని స్పెసిఫిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు పర్టికులర్ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్పెషలీ ఎక్కువ జాయింట్ లాక్సిటీ అంటాం, అంటే కొందరికి జాయింట్స్ నార్మల్ కంటే ఎక్కువ స్ట్రెచబుల్ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకు ప్రొటెక్టివ్ గేర్ వాడడము లేదా conditioning and muscle strengthening exercise రెగ్యులర్గా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. లేని సిచ్యువేషన్స్లో వాళ్ళు they are more prone to ligament injuries, ligament tears, especially నీలో కానీ యాంకిల్లో కానీ కామన్గా జరుగుతూ చూస్తుంటాం. So using how can we prevent these thing? Using the right equipment, right technique, muscle strengthening and conditioning exercises, warmups before your workout and cool down and stretches after your workout. ఇవన్నీ రెగ్యులర్గా చేయడంతో మనం ఇలాంటి వచ్చే ఇష్యూస్ని మనం అవాయిడ్ చేయొచ్చు. ఆర్ ఒకవేళ వచ్చినా కూడా మనం దాన్ని సరైన విధంగా treatment చేసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ వచ్చినప్పుడు మనకు ముఖ్యంగా చూసుకుంటే ఫస్ట్ ఎయిడ్గా రైస్ థెరపీ అంటాం, RICE, rest, ice, compression, elevation. ఇది మనకు ఇనీషియల్ నొప్పిని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఆ తర్వాత దాన్ని ఐడెంటిఫై చేసుకోవడానికి మీరు సరైన వైద్యుని కలవడము, దాన్ని ఐడెంటిఫై చేసుకోవడము, అండ్ మైనర్ ఇంజరీస్ ఉన్న దగ్గర దానికి స్ప్లింట్స్ కానీ తర్వాత కొన్ని బ్రేసెస్ అంటాము, అలాంటివి వాడుకొని దాన్ని రికవర్ చేసుకోవడం అనేది important, so that you can get back to your sports. ఎక్కడైతే సివియర్ ఇంజరీస్ ఉంటాయో అలాంటి జాగాలో మనము సివియర్ స్వెల్లింగ్ చూడడము లేదా ఆ జాయింట్ని మూవ్ చేయలేకపోవడము, ఇబ్బంది కలగడము యాక్టివిటీస్లో అనేది చూడొచ్చు. అలాంటిది ఏమైనా ఉంటే కనుక దాన్ని ఐడెంటిఫై చేసుకోవడము అండ్ సరైన విధంలో treatment చేసుకోవడం అనేది should be our priority. Thank you viewers.
Like, comment, and subscribe for more health updates.